దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో సమృద్ధిగా వర్షాలు కురిపించిన నైరుతి రుతుపవనాలు తిరుగుముఖం పట్టాయి. పశ్చిమ రాజస్థాన్, కచ్ నుంచి నైరుతి రుతుపవనాలు ఈ నెల ఇరవై మూడు నుంచి తిరుగు ప్రయాణం మొదలుపెట్టినట్లు భారత వాతావరణ విభాగం IMD తెలిపింది. నైరుతి కారణంగా దేశవ్యాప్తంగా ఐదు శాతం అదనపు వర్షాలు కురిశాయి. ఉపసంహరణ సమయంలోనూ నైరుతి ప్రభావంతో అనేక ప్రాంతాల్లో విస్తృతంగా వర్షాలు కురుస్తాయని IMD అంచనా వేసింది. సాధారణంగా నైరుతి రుతుపవనాలు ఏటా సెప్టెంబర్ పదిహేడు నుంచి తిరోగమనం ప్రారంభిస్తాయి. ఈసారి సెప్టెంబర్ ఇరవై మూడున తిరుగుముఖం పట్టాయి. నైరుతి ఉపసంహరణకు పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని వాతావరణ విభాగం తెలిపింది. నైరుతి కారణంగా దేశంలోని అనేక ప్రాంతాల్లో అదనంగా వర్షపాతం నమోదైంది. కానీ ఐదు వాతావరణ సబ్ డివిజన్లలో లోటు వర్షపాతం నమోదైంది. జమ్మూ కాశ్మీర్లో ఇరవై ఆరు శాతం, హిమాచల్ ప్రదేశ్లో ఇరవై శాతం, అరుణాచల్ ప్రదేశ్ ముప్పై, బీహార్లో ఇరవై ఎనిమిది, పంజాబ్లో ఇరవై ఏడు శాతం లోటు వర్షపాతం నమోదైంది. తొమ్మిది సబ్ డివిజన్లలో అధిక వర్షపాతం నమోదైంది. రాజస్థాన్లో డెబ్బై నాలుగు శాతం, గుజరాత్లో అరవై ఎనిమిది శాతం అధికంగా వర్షం కురిసింది. మహారాష్ట్ర, తమిళనాడు, కోస్తాంధ్ర సహా తొమ్మిది డివిజన్లలో అత్యధిక వర్షాలు కురిశాయి. అక్టోబర్ పదిహేను నాటికి దేశం నుంచి నైరుతి రుతుపవనాల ఉపసంహరణ పూర్తి కానుంది.